గుంటూరు జిల్లాలోని సాయి భాస్కర్ హాస్పిటల్లో డైరెక్టర్ బూసిరెడ్డి నరేందర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశం మొత్తం మీద యాభై నుంచి అరవై రోబోటిక్లు ఉన్నాయని అన్నారు. ఇక Sai Bhaskar Hospital రోబోటిక్ ద్వారా సుమారు నూట యాభై మందికి జాయింట్ మార్పిడులు చేసినట్లు తెలిపారు. పేషెంట్ కు సంబంధించిన వివరాలు ఇట్ ఈ స్కాన్ పెన్ డ్రైవ్ ద్వారా రోబోటిక్ కు అందిస్తున్నామని పేర్కొన్నారు. ఇక ప్రతి పేషెంట్ కు విడివిడిగా పరికరాలు ఉపయోగిస్తున్నామని ఆయన వెల్లడించారు.
Thank you. ఆ మాత్రం కాన్ఫిడెన్స్ ఉంది, నేను పనికి వస్తాను అనుకుంటాను పాలిటిక్స్లో. సో ఇప్పుడున్న పరిస్థితికి మీకు తెలియదు ఏం కాదు, ఇంత అద్భుతమైన ప్రొఫెషనల్ చేసి ఇంతమంది నిజంగా ప్రజలకు సేవ చేయాలంటే పిలిచి అందరికీ ఫ్రీగా రోబోటిక్ చేసేస్తే ఈక్వల్ టు ఎలక్షన్స్ లాంటిదే. కానీ అటువంటి టైం రాలేదు, అటువంటి పరిస్థితి రాలేదు. డెఫినెట్గా ఎప్పుడన్నా అవకాశం వచ్చిన రోజు will see meet. Good morning everybody. Sai Bhaskar Hospital robotic knee replacement గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను పిలిచినందుకు, మీరు ఉదయాన్నే మీరందరూ టైం తీసుకొని ఇక్కడ వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా రోబోటిక్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి ఇప్పుడు ఎక్కడ చూసినా, ఏ ఫీల్డ్లో చూసినా కూడా robotics and artificial intelligence taking over. భారతదేశంలో ఇప్పటివరకు ఎప్పుడు కూడా ఒక రోబోటిక్స్ ఎలా పనిచేస్తుంది అనేది మీరు యూట్యూబ్ ఛానల్స్లో కానీ లేకపోతే ఎక్కడైనా చూసి దాని గురించి ఇదయ్యారు. కానీ రియల్గా రోబోటిక్స్ అంటే ఏంటి, రోబోటిక్స్ ఎలా పనిచేస్తుంది, దానివల్ల ఉండే అడ్వాంటేజెస్ ఏంటి అని తెలియజేయడానికి ఇవాళ మనం ఈ Press Meet ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, సాయి భాస్కర్ హాస్పిటల్స్ రోబోటిక్స్ చేస్తున్నది. ఇప్పటికే ఆల్మోస్ట్ నూట యాభై మంది పేషెంట్స్ పైన ఈ రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ చేసిన తర్వాత దాంట్లో వస్తున్నటువంటి మంచి ఫలితాలని మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలన్న ఉద్దేశంతో ఇవాళ ఈ Press Meet ఏర్పాటు చేయటం జరిగింది. రోబోటిక్ అంటే ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే, రీప్లేస్మెంట్ ఎందుకు చేయాల్సిన అవసరం వస్తుందంటే, కొన్ని లక్షల నీ రీప్లేస్మెంట్ సర్జరీస్ని స్టడీ చేసిన తర్వాత knee replacement two to three percent వాళ్ళల్లో ఫెయిల్ అవటానికి ఏంటి కారణాలు అనేది ప్రపంచవ్యాప్తంగా స్టడీ చేశారు. అలా స్టడీ చేసినప్పుడు దాంట్లోంచి బయటకు వచ్చిన విషయాల ఆధారంగా చూసినట్లయితే జాయింట్ని అమరిక కరెక్ట్గా కానీ డిసైడ్ చేయకుండా పెట్టినట్లయితే ఆ జాయింట్ ఎక్కువ కాలం ఉండటం కష్టంగా ఉంటుంది. సో మానవుడు అంటే సర్జన్గా ఇంతకుముందు ఈ రోబోట్స్ రాకముందు జనరల్గా సర్జన్ చేసే ఆపరేషన్స్ నైంటీ సెవెన్ పర్సెంట్ యాక్యురసీగా ninety five to ninety seven percent యాక్యురేట్గా నడిచేది. సర్జరీ అయిపోయిన తర్వాత మనం ఎంత యాక్యురేట్గా ఉన్నాం అనేది క్రాస్ చెక్ చేసుకునే పరిస్థితి లేదు. మా యొక్క ఎక్స్పీరియన్స్తోనే వాటిని మేము డిసైడ్ చేసేవాళ్ళం. ఈ జాయింట్ బాగుంది, ఈ జాయింట్ బాగలేదు, దీన్ని ఇంకా కొంచెం మెరుగుపరచాలి ఆపరేషన్ థియేటర్లో తెలుస్తూ ఉండేది. కానీ టెక్నాలజీ వచ్చిన తర్వాత, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడిన తర్వాత సర్జరీ చేసే సమయంలో సర్జరీ కంటే ముందే, అంటే ప్రీ ఆపరేటివ్ ప్లానింగ్ అంటారు. ఇప్పుడు కానీ మీ కళ్ళ ముందున్నటువంటి రోబోట్ని కానీ మీరు చూసినట్లయితే దానికి మనం కావాల్సిన ఇన్ఫర్మేషన్ ముందే ఫీడ్ చేస్తాం. పేషెంట్ ఒక సిటీ స్కాన్ తీసి రోబోట్కి కానీ ఫీడ్ చేసినట్లయితే రోబోట్ దాని దగ్గర ఉన్నటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఒక డిసైడ్ చేస్తుంది, ఈ జాయింట్కి ఈ ఈ సైజు వాడాల్సి వస్తుంది, ఈ షేప్ వాడాల్సి వస్తుంది, ఇంత పర్సంటేజ్ వాడాల్సి వస్తుంది అని చెప్తూ ఉంటుంది. సర్జన్ తన యొక్క అనుభవాన్ని కూడా దానికి మ్యాచ్ చేసి రోబోట్ ఇచ్చే ఇన్ఫర్మేషను మనం అనుకున్న ఇన్ఫర్మేషను దగ్గరగా ఉందా లేదా చూసుకొని దాంట్లో వచ్చిన చిన్న చిన్న మార్పులు చేసుకొని సర్జరీకి వెళ్తాం. సర్జరీలో మానవులు చేసేటువంటి చిన్న చిన్న తప్పిదాలని అవాయిడ్ చేయడం కోసమే ఈ రోబోటిక్ సర్జరీని తీసుకొచ్చాం. అంటే ఒక కట్ చేసేటప్పుడు నైంటీ సెవెన్ పర్సెంట్ యాక్యురసీ నుంచి హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీకి వెళ్ళడానికి ఈ రోబోటిక్ సర్జరీ వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు మనం చూసినట్లయితే రోబోటిక్ సర్జరీ చేసేటప్పుడు సాధారణంగా సర్జరీ సర్జన్ చేసే సర్జరీతో పోలిస్తే దీంట్లో స్టెప్స్ కొన్ని తగ్గిపోతాయి. ముఖ్యంగా ఆపరేషన్ చేయటానికి వాడేటువంటి ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ తగ్గిపోతాయి. ఈ ఇన్స్ట్రుమెంట్స్ తగ్గటం మూలంగా ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్ రేట్స్ తగ్గిపోతాయి. సో రోబోటిక్ సర్జరీ చేసేటప్పుడు మనం ఇంతకుముందు చేయాల్సినటువంటి అంత సామాను అవసరం లేదు. కొలతలు తీసుకోవటానికి కానీ కట్ చేయటానికి కానీ కావాల్సినటువంటి అంత సామాను ఇప్పుడు అవసరం లేకుండా సింపుల్గా robo it will be decide themself and do it. Robot surgery చేస్తుందని కొంతమందిలో ఉన్న అపోహ ఏంటంటే సర్జన్ రోల్ ఏంటి రోబోటిక్ సర్జరీ చేసేటప్పుడు అన్నప్పుడు, సర్జన్ ఒక ఎక్స్టెండెడ్ హ్యాండ్స్, సర్జన్ చేతులకి ఒక ఆయుధం లాంటిదే రోబోట్. సర్జన్ కూర్చొని డిసైడ్ చేస్తూ ఉంటాడు, ఈ ఈ కట్ ఇంత అవ్వాలి, ఇది ఇంత అవ్వాలి, ఇది ఇంత అవ్వాలని డిసైడ్ చేసినప్పుడు సర్జన్ చెప్పినట్టు నూటికి నూరు శాతం నడిచేదే రోబోటిక్. ఆ కట్స్ని క్లియర్ కట్గా తీసుకునేదే రోబోటిక్. సో ఈ టెక్నాలజీ వచ్చినప్పుడు పేషెంట్స్కి వచ్చే అడ్వాంటేజ్ ఏంటంటే ఆపరేషన్ చేసేటప్పుడు కొన్ని స్టెప్స్ డెఫినెట్గా తగ్గిపోయినాయి. అంటే వెరీ ఇంపార్టెంట్ స్టెప్ ఏంటంటే ఎముకలోకి ఒక రాడ్ పంపించి కొలతలు తీసుకునే పరిస్థితి ఉండేది ఇప్పుడు కన్వెన్షనల్ సర్జరీ.